ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వింజమూరు పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గానికి ప్రవేశపెట్టిన బడ్జెట్ను వివరంగా వెల్లడించారు. ఎంత బడ్జెట్ను ఏ ఏ శాఖలకు ఎంత కేటాయించారు అనే దానిపై పూర్తి వివరాలు వివరించారు.
నమస్కారం అండి. ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మా యువనేత లోకేష్ బాబు గారికి, అలాగే బీజేపీ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, కూటమి నాయకులకి నాకు ఎన్నికల్లో ఈ అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించి నా ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. రీసెంట్గా మనం బడ్జెట్ సెషన్ స్టార్ట్ అయినాయి, అసెంబ్లీలో డిస్కషన్ అవుతా ఉంది. మనం ఎన్ని ఎంత అమౌంట్ తోటి మనం బడ్జెట్ని ప్రవేశపెట్టాము, మన ఉదయగిరి నియోజకవర్గానికి ఏం జరగబోతా ఉంది అనే దాని గురించి రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. దాదాపుగా మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లతోటే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్లో ఎన్నో కార్యక్రమాలకి పెద్దపీట వేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా అన్నదాతలకు అండగా ఉండేందుకు వ్యవసాయ అనుబంధ రంగానికి నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. ఇది డైరెక్ట్గా మన నియోజకవర్గానికి ఎంతో ఉపయోగపడే బడ్జెట్ ఇది. వీటితో పాటు సామాజిక న్యాయానికి మన ప్రభుత్వం పెద్దపీట వేయడం జరిగింది. దాంట్లో బీసీ సంక్షేమానికి నలభై ఏడు వేల కోట్లు, ఎస్సీ సంక్షేమానికి ఇరవై వేల కోట్లు, అలాగే ఎస్టీ సంక్షేమానికి ఎనిమిది వేల కోట్లు, మైనారిటీ సంక్షేమానికి ఐదు వేలు ఐదు వేల ఐదు వందల కోట్ల దాకా ఈ బడ్జెట్లో ఇవ్వడం జరిగింది. అలాగే తల్లికి వందనం కార్యక్రమం మే నుంచి స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మన ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు మనం అనౌన్స్ చేస్తున్నాం వాటిలో ఒక ఒక పథకం ఇది. మే నుంచి పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డకి కూడా ఇవ్వడానికి మనం సమాయత్తం అవుతా ఉన్నాం. దానికి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ఈ బడ్జెట్లో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవకి ఆరు వేల మూడు వందల కోట్లు, దీపం పథకానికి రెండు వేల ఆరు వందల ఒక కోటి. ఈ దీపం పథకం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక కార్యక్రమం ఆ రోజున రూపకల్పన చేశారు. అంటే ఆడపడుచులు ఈ పొయ్యిలు పొయ్యి వీటిల్లో వంట చేసుకుంటా ఉంటే ఆ రోజున దీపం పథకం వ్యూహరచన చేయడం జరిగింది. అలాగే పెన్షన్స్కి ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అలాగే బీసీ కులవృత్తులు అంటే స్మాల్ బిజినెస్లు మనం ఎంత అభివృద్ధి చేస్తే అంత ముందుకు పోతామన్న ఆ ఆ ఉద్దేశంతో అది దృష్టిలో పెట్టుకొని బీసీ కులవృత్తులకి దాదాపుగా చేనేత, మత్స్యకార రైతులకి నాలుగు వందల యాభై కోట్లు, అలాగే వాళ్ళకి ఫ్రీ కరెంటు కూడా ఫ్రీ కరెంటు కూడా ఇచ్చే నయం బ్రాహ్మిన్స్కి కానీ.